సంక్షేమ పథకాలు ఒక పార్ట్ అయితే ప్రజాప్రతినిధులుగా మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా పార్లమెంట్ ఉండేటప్పుడు 100% పార్లమెంట్లో అటెండ్ అవ్వడం, ప్రజా సమస్యల మీద మాట్లాడడం, ముఖ్యంగా ఈ పార్లమెంట్ పరిధిలో ప్రధానమైన లైన్ ఒకటి ఉంది మనకి, ఏదైతే విజయనగరం నుంచి చీపురుపల్లి, రాజాం, పాలకొండ, ఒరిస్సా పోయే అడ్డబంగి వరకు, సీతంపేట ఏరియా వరకు లైన్ ఒకటి ఉంది. దాన్ని 4 లేన్స్ చేయమని చేయడం జరిగింది. అలాగే రాంభద్రాపురం నుంచి ఇటు బొబ్బిలి, బొబ్బిలి నుంచి పార్వతీపురం, ఒరిస్సాకి వెళ్ళేది ఒక రోడ్డు ఉంది, అది కూడా 4 లేన్స్ చేయమన్నాం. అలాగే రాంభద్రాపురం నుంచి రాజాం, పొందూరు, చిలకపాలెంకి వెళ్ళే రోడ్డు రహదారిని కూడా 4 లేన్స్ చేయమని చేయడం జరిగింది. అలాగే మనకి నెల్లిమర్ల నుంచి రామతీర్థాలు, రామతీర్థాల నుంచి రణస్థలం వెళ్ళే రహదారిని కూడా, ఎందుకంటే రామతీర్థాలు దేవాలయం మనకు తెలుసు, ప్రతిష్టాత్మకమైంది, ఒక పేరు ప్రతిష్టలు ఉన్నది, ఎందుకంటే పూర్వం ఇది చాలా ప్రయారిటీ రోడ్డు అది, దాన్ని కూడా 4 లేన్స్ చేయమని జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారికి లాస్ట్ టైం ప్రపోజ్ చేయడం జరిగింది. నిన్ననే స్వయంగా వారు లెటర్ రాసి కేంద్ర మంత్రి గడ్కరీ గారికి కూడా పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా శాంక్షన్ చేయమని, ఖచ్చితంగా నెక్స్ట్ ఏడాదికి ఇవి పనులు పూర్తవుతాయని నమ్మకం నాకు ఉంది. టెండర్ పిలుస్తారు, ఎస్టిమేషన్ కూడా రెడీ చేసి పంపించడం జరిగింది. ఆ 4 లేన్స్ అయిన తర్వాత మన ఉమ్మడి జిల్లా విజయనగరం జిల్లా సంబంధించి అన్నీ కూడా ఒక రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. ఒరిస్సా కనెక్టివిటీ పెరుగుతుంది, అలాగే గ్రామీణ ప్రాంతం కనెక్టివిటీ పెరుగుతుంది. రేపు భోగాపురం ఎయిర్పోర్ట్కి మనకి కనెక్టివిటీ భవిష్యత్తులో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే రహదారులు ఎప్పుడైనా రవాణా సౌకర్యం బాగుండేటప్పుడే అభివృద్ధి అనేది చాలా దగ్గర అవుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయం. దాన్ని ప్రపోజ్ చేస్తున్నాం. రేపు ప్రజెంట్ ఈవెంట్ కూడా మనం చెప్తున్నాం, ఈ డిజిటల్ లైబ్రరీ యువతకి ఒక మెరుగైన వాళ్ళ విద్య కోసం, ఒక మెరుగైన ఆలోచనల కోసం ప్రజలకి ఒక మన దేశంలోనే డిఫరెంట్గా తొలిసారిగా విజయనగరం పార్లమెంట్లో మేము ఒకే నమూనాతో తయారు చేయబోతున్నాం. దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేస్తాం. దాన్ని కూడా నెక్స్ట్ ఏడాదికి మేము ఇస్తామని మీ ద్వారా మాటిస్తూ, అలాగే నేషనల్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కొత్తగా రైల్వే ప్రాజెక్ట్ కోసం మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి డిపిఆర్ కూడా తయారు చేస్తున్నారని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. ఈరోజు డిఆర్ఎం గారిని కూడా కలిసి రావడం జరిగింది విశాఖపట్నంలో. వారికి కూడా కొన్ని సమస్యలు, రెవెన్యూ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. మనకి చీపురుపల్లి రైల్వే స్టేషన్ నుంచి రాజాం కొత్తగా వచ్చి రాజా నుంచి పాలకొండ, అలాగే ఒరిస్సా కనెక్టెడ్ అయ్యే ఒక రైల్వే కొత్త లైన్ కోసం అడగడం జరిగింది గత పార్లమెంట్లో. ఖచ్చితంగా అది కూడా ఎందుకంటే స్టార్టింగ్లో ఉన్నది కనుక అది కూడా రేపు డిపిఆర్ వచ్చే వరకు దానికోసం ఫాలోఅప్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం. డిఆర్ఎం గౌడ్ కలిసి మనకు ముఖ్యంగా ఏదైతే మనకి చీపురుపల్లి ఫ్లైఓవర్ పెండింగ్ ఉండిపోయింది, అది వర్క్ ఒక 70% అయిపోయింది, ఇంకా 30% ఉంది. త్వరగొత్తగా పూర్తి చేయమని దాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, బస్సులు రావట్లేదు, చిలకపాలెం నుంచి రావడం జరుగుతుంది కనుక హెవీ వెహికల్స్ రావట్లేదు, దాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పాం. రేపు జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా రేపు 1 వీక్లో పెట్టడం జరిగింది. ఏవైతే మన పార్లమెంట్ పరిధిలో రైల్వే సమస్యలు ఏవైతే ఉన్నాయో నేరుగా అధికారులతో ఒక టూర్ పెడుతున్నాం. ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడం చేస్తున్నాం.